Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా అయితే బలపడనుంది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది తెలుసుకుందాం. ఈ వాయుగుండం ప్రభావంతో ఏపీలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకి వెళ్ళిపోదాము. వాయువ్య బంగాళాఖాతం మరియు దాని ఆనుకొని ఉన్న మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే కనుక కొనసాగుతోంది. ఇది పశ్చిమ దిశగా కదిలి రాబోయే ఇరవై నాలుగు గంటల్లో దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్రప్రదేశ్ తీరాలకు ఆనుకొని వాయువ్య మరియు దాని ఆనుకొని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది. ఇక ఇది సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీ ఉదయానికి దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్రప్రదేశ్ తీరం దాటే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక మరోవైపు చూసుకుంటే వాయువ్య బంగాళాఖాతం మరియు దాని ఆనుకొని ఉన్న మధ్య బంగాళాఖాతంలో గుర్తించబడినటువంటి అల్పపీడనం నుండి ద్రోణి దక్షిణ మహారాష్ట్ర తీరం వరకు తెలంగాణ, ఉత్తర అంతర్గత కర్ణాటక మీదుగా సగటు సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల ఎత్తులో విస్తరించింది. ఇక వీటి ప్రభావంతోనే ఏపీలో ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. పలు ప్రాంతాల్లో ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు, మరికొన్ని ప్రాంతాల్లో నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీస్తాయని అయితే తెలిపారు. ఇక వాయుగుండంగా బలపడనున్న నేపథ్యంలో పలు ప్రాంతాలకైతే కనుక భారీ వర్ష సూచన అయితే జారీ చేసింది వాతావరణ శాఖ. ముఖ్యంగా ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని, ఇక ఉత్తరాంధ్ర, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, నెల్లూరు, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే తెలిపారు. ఇక మిగతా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని, అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది.